అలా చేస్తున్న టైంలో నాకు సినిమా ఇండస్ట్రీలో చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు నేను కాలేజీలో నేను చదువుకునే రోజుల్లోనే కృష్ణగారి నా క్లాస్ ఇద్దరు పక్క పక్కనే కూర్చున్న వాళ్ళు అంటే కొంచెం బుద్ధిమంతుల్ని అలా చేయని వాళ్ళందరూ ముందు కూర్చోబెట్టేవారు ముందు పెంచేందుకు బుద్ధిమంతులా సార్ బాగా కుస్తి కాస్త కాదు ఎంత బుద్ధిమంతులు అంటే బాగా మంచి చాలా అందగాడు ఉన్న మంచి గిరిజాల జుట్టు వైట్ డ్రెస్ వేసుకునేవాడు అసలు తెల్లగా ఉండేవాడు మనిషి వచ్చి చూడంగానే అబ్బా అని రోజు ఎక్కువ ఎవరితో మాట్లాడేవాడు నాకు బాగా స్నేహితుడయ్యాడు ఇద్దరు పక్క పక్కనే కూర్చునేవాడు కాలేజీలో వాళ్ళందరూ కలిసి ఆయన పెట్టిన నిక్కు్రేమ్లు చాలా పెట్టుకుంటారు ఒకళ్ళు ఆయనకి పెట్టి నిక్ేమడు దేవుడు సార్ దేవుళ్లాగా వచ్చి కూర్చుంటాడు పలకడం చక్కగా అర్థంగా దేవుడిలాగా అక్కడ కూర్చుంటాడు చొక్కా తెల్లటి చక్క బట్టలు వేసుకుంటాడు మంచిది అని అట్లా దేవుడు అని పేరు పెట్టారు నిజంగా ఆ రోజు దేవుడు అని ఎవరు పెట్టారో తెలియదు కానీ నిజంగా ఆయన లైఫ్లో కూడా దేవుడు అవునా సార్ సినిమా ఇండస్ట్రీలో డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రొడ్యూసర్ని పిలిచి దెబ్బతైన ప్రొడ్యూసర్ పిలిచి ఏమయ్యా రావే అంటే ఎక్కడి నుంచి రారండి డబ్బులు అన్నీ అయిపోయినాయి మళ్ళీ సినిమా తీయని ఎవరు నా దగ్గర డబ్బులు లేవండి కొబ్బరికాయ కొట్టడానికి డబ్బులు లేవండి అంటే నీకు ఎందుకు అయింది నేను చూసుకుంటాను సినిమా మాత్రం ఇదిగో పలానా డైరెక్టర్ ఇదిగో పలానా సబ్జెక్టు పలానా క్యాస్టింగ్ అని చెప్పి ఫైనాన్స్ని పిలిచి డిస్ట్రిబ్యూటర్ని పిలిచేసి చేసి ఆయన గ్యారెంటీ సాధకం పెట్టి డబ్బులు ఇప్పించారు ఎలా సార్ ఎందుకు అంటే ఆ మంచితనం వెనక ఉండే విషయం ఏంటి అంటే తన ప్రొడ్యూసర్ ఎవరు కూడా సఫర్ అవ్వకూడదు తనతో నా మీద నమ్మకంతో సినిమా తీసిన సక్సెస్ అయితే వెల్ అండ్ గుడ్ ఇంకో సినిమా తీస్తాడు ఫెయిల్ అయిన అతన్ని ఆదుకోవాలి మనం అని చెప్పి అట్లా తీసుకొని వాళ్ళని ఎంతోమందిని అట్లా ఆడు ఆదుకున్నాడు ఆయన కృష్ణ గారు దాంతో నిజంగా అదే కాలేజీలో మనం దేవుడు అని పెట్టిన పేరు నూటికి నూరు రూపాయలు అట్లా చేశాడు చాలా మందికి నిరకాల ఎన్నికలు చెప్పడానికి చాలా మంచి వ్యక్తి మీరు మీరు వారు దాదాపు ఒకటే టైంలో ఆయన సినిమా చదువుకున్న రోజుల్లోనే డైరెక్ట్ తిలక్ గారు అని ఒక ఆయన వచ్చారు అంతకుముందు నాగేశ్వరరావు గారు వజ్రోత్సవం జరిగింది అరవై సినిమాలు పూర్తయిన తర్వాత చాలా పెద్ద ఎత్తున చేసి మా ఏలూరు కాలేజీకి కూడా గెస్ట్ గా వచ్చారు ఆయన వచ్చినప్పుడు ఆయన దగ్గర ఎంబడబడి అందరూ కూడా అప్పుడు ఈ లేవు కదా ఫోన్ లేవు కదా ఫోటోలు గిటోలు లేవు అందరూ పా ఈ పుస్త ఆటోగ్రాఫ్ బుక్లు పుచ్చుకొని ఆటోగ్రాఫ్లు చేసుకునేవారు అదంతా చూడగానే ఇతనికి మనసులో పడింది అది నేను కొంచెం అందంగానే ఉంటాను నేను కూడా సినిమా యాక్టర్ని అయితే నాకు కూడా ఇట్లాగే ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ వస్తుంది కదా అని ఫస్ట్ ఇది దాంట్లో వచ్చి ఆ తర్వాత కొద్ది రోజులు డైరెక్టర్ తెలగ్ గారు ఏదో ఫంక్షన్ మా కాలేజీకి వచ్చారు అప్పుడు ఈయన చూసి పిలిచాడు ఈయన సినిమాల్లోకి వస్తావా అన్నాడు వస్తారు సార్ అన్నాడు చాలా ఆనందంగా అనగానే నువ్వు నా అడ్రస్ వెళ్తాను నువ్వు మెడ్రాస్ వచ్చినప్పుడు అనుకోరు అన్నాడు ఈ లోపల చదువు డిగ్రీ పూర్తి చేశాడు ఆయన పూర్తి చేసి మెడ్రాస్ వెళ్ళిపోయాడు మెడ్రాస్ వెళ్తే నేను అప్పుడు తీసిన సినిమా అయిపోయింది ఇప్పుడు ఆన్ హ్యాండ్ ఏది లేదు మళ్ళీ నెక్స్ట్ సినిమా మొదలుపెట్టినప్పుడు ఇస్తాను ఆ లోపల అప్పుడు దాకా నాటకాలు వేస్తూ ఉండేవారు అట్లా సోహన్ ఈయన ఇంకా కొంతమంది కలిసి నాటకాలు చేసి ఉండడు అలా అలా అయిపోయాడు నేను ఆయన వెళ్ళిన తర్వాత దాదాపు పదేళ్ల తర్వాత వెళ్ళాడు ఆయన ఏమి సినిమాల్లోకి వెళ్ళాడు నేనేం బిజినెస్లోకి వెళ్ళాను టచ్లో ఉండేవారు టచ్లో ఉండేవారు నేను మా మా బిజినెస్కి అంతా హెడ్ క్వార్టర్స్ మాకు కోయంబత్తూరు అక్కడ మ్యానుఫ్యాక్చర్ అవుతాయి అనమాట ఆయిల్ ఇంజర్స్ మోటార్స్ ఆయన నేను ఫ్రీక్వెంట్గా కోయంబత్తూరు వెళ్ళేవాడిని తిరిగి వచ్చేటప్పుడు మెడ్రాస్లో ఆగి ఆ రోజంతా అక్కడ ఉండి ఆరు నెక్స్ట్ డే నైట్ విజయవాడ వచ్చేవాడిని అప్పుడు వెళ్ళటం కలుసుకోవటం మాట్లాడుకోవటం అయ్యండి మీరు అయితే మీరు సినిమా ఇండస్ట్రీకి వచ్చే టైంకి మీరు మ్యారీడ్ సెటిల్డ్ అండ్ బిజినెస్ మ్యాన్ ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లలు ప్లస్ ఇంకా క్రాంతి కుమారు నా క్లాస్మేటు విజయబాబు రెడ్డి గారు నాకు సీనియర్ కొద్దిగా విజేంద్ర ప్రసాద్ గారు క్లాస్మేట్ ఇట్లా చాలా మంది ఉన్నారు ఇంకా డాక్టర్ సాంశివరావు గారు వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ అనేవారు ఇప్పటికప్పుడే రావయ్యా రావయ్యాను బాబు గారు కూడా ఒక రోజును కలిసాం ఆయన కలిసిన రోజున ఆయనకే ఇట్లా చూస్తాడు ఏంటి సార్ అలా చూస్తారా అన్న నువ్వు బాగున్నావు కదా ఇంత సినిమాలో ట్రై చేయొచ్చు కదా ఎందుకు చేయట్లేదు అన్నాడు నాకు సినిమాల మీద ఇంట్రెస్ట్ లేదండి బిజినెస్ మీద ఇంట్రెస్ట్ నేను అందుకని బిజినెస్ చేసుకుంటున్నాను అన్న లేదు లేదు మీరు ట్రై చేయండి బాగుంటారు ఇది అన్నాడు ముద్రేయండి అన్న ఆ తర్వాత ఆయన్నే హీరోగా పెట్టి క్రాంతి కుమారును హనుమ ప్రసాద్ గారాడు శారదా అని సినిమా తీసాను బాగా గొప్ప గొప్ప హిట్ అయింది అది మ్యూజికల్ గానీ హిట్ అయింది ఇది ఆ సినిమా మొత్తం రాజమండ్రిలో తీశారు నేను బెజవాడినిచ్చి సాటర్డే సండే వస్తే అక్కడికి వెళ్ళిపోయి ఆ రెండు రోజులు ఆడతా గడిపేసి మళ్ళీ విషయాన్ని అప్పుడు కూడా నాలుగైదు సార్లు అన్నాడు ఆయన లేదు రాజుబాబు అప్పటి నా పేరు రాజుబాబు రాజబాబు గారు మీరు ట్రై చేయండి బాగుంటుంది మీరు అది వదిలేదు సార్ బిజినెస్ చాలా బాగుంది నేను దీన్ని వదిలి రాలేంటు అన్న తర్వాత అనుకోకుండా అట్లూర్పో చంద్రబాబు గారు దగ్గరించి ఆఫర్ వచ్చింది వాళ్ళ సినిమాలో హీరో డైరెక్ట్ హీరో జనరల్గా చిన్న క్యారెక్టర్ నుంచి లెఫ్ట్ సెకండ్ హీరో నుంచి హీరో అవుతారు కదా ఇదేదో డైరెక్ట్ ఆఫర్ వచ్చేసింది మనకి ట్రై చేద్దామా అని ఆలోచన వచ్చినా సరే ముందు నా వైఫ్ని అడగాలి ముఖ్యంగా పేరెంట్స్ని అడగాలి అని చెప్పి పేరెంట్స్ని అడిగాను ముందు అడిగితే మనకి ఎందుకు శుభ్రంగా బిజినెస్ చేసుకున్నావు కదా ఇప్పుడు మన సినిమాలు ఎందుకు అతను